హత్యాయత్నం కేసును చేధించిన శ్రీకాకుళం జిల్లా పోలీసులు ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి. బీహార్ రాష్ట్ర గ్యాంగ్తో సహా 7 నిందితులను అరెస్ట్ చేసిన కాశీబుగ్గ పోలీసులు. నేరానికి కుట్ర పన్నేందుకు రాజకీయ విభేదాలు, ఆధిపత్య పోరే కారణం. ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదు. జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఉన్న చిన్నబాడం గ్రామ నివాసి బడ్డ నాగరాజు అను వ్యక్తిపై అదే గ్రామానికి చెందిన కూర్మాపు ధర్మారావు మరియు అతని అనుచరులు పన్నిన హత్యాయత్నం విఫలమై పట్టుబడిన నిందితులపై కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నమోదు చేసిన కేసు వివరాలను శనివారం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడించిన జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి. పై కేసును చాకచక్యంగా ఛేదించడంలో అదనపు SP KV Ramana, Kasibugga DSP M Apparao, Tekkali DSP DSRVN Murthy వారి పర్యవేక్షణలో క్రియాశీలకంగా వ్యవహరించి ముద్దాయిలను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన పోలీస్ అధికారులు, సిబ్బందిని జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ గారు ప్రత్యేకంగా అభినందించి ప్రశంసించారు.
వ్యక్తిని చంపాలనుకొని చేశారు. దీనికి కారణం ఏంటంటే వీళ్ళకి చాలా రోజుల నుంచి వీళ్ళ మధ్య ఉన్న కొన్ని పర్సనల్ గొడవలు కావచ్చు, అలానే ఊర్లో ఆధిపత్యం ఎవరిది ఉండాలి, మేము ఉండాలా మీరు ఉండాలన్న ఒక ఆధిపత్య ధోరణి కావచ్చు, వీళ్ళ మధ్య ఉన్న పొలిటికల్ డిఫరెన్సెస్, రాజకీయంగా వీళ్ళ మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో, ఒకరు ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇంకొకరు ఇంకొక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వీటితో పాటుగా వీళ్ళ మధ్య సివిల్ తగాదాలు, భూమి తగాదాలు కొన్ని ఉన్నాయి. వీళ్ళు కొంచెం ఈ రియల్ ఎస్టేట్ చేయడం కావచ్చు, దాంట్లో ఈ డబ్బులు సంబంధించిన గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవలకు సంబంధించి కూడా వీళ్ళ మధ్య ఉన్నాయి. సో వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా వీళ్ళు కాకుండా బయట నుంచి ఒక టీముని తీసుకొని వచ్చి వీళ్ళని చంపి దానికి సాక్ష్యాధారాలు లేకుండా చేసి అది ఎవరు చంపారో తెలియకుండా ఉండాలి అన్నట్లు వీళ్ళ ప్లానింగ్ చేశారు. సో అలా ప్లాన్ చేసి అలా చంపిన తర్వాత మనకి ఏదన్నా ఒక శాంతి భద్రతల సమస్యలాగా ఇది చేయాలన్నది ఒక మోటివ్ అన్నది వీళ్ళకి కనిపిస్తుంది. సో వీళ్ళు మొత్తంగా మనకి బీహార్కి సంబంధించి ఇప్పుడు మనకి ముగ్గురు దొరికారు. అండ్ ఇక్కడ లోకల్గా పలాసకు సంబంధించి మొత్తం నలుగురు, టోటల్గా 7 మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు మొత్తం వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే వీళ్ళు నవంబర్ 10వ తారీఖున వైజాగ్లో ఒక హోటల్లో కలిశారు వీళ్ళందరూ. సో అక్కడ కలిసి అక్కడ ప్లాన్ చేసి నవంబర్ లాస్ట్ వీక్లో, అంటే నవంబర్ 25 నుంచి 30 తారీఖు మధ్యలో ఇక్కడ పలాసకు వచ్చి ఇక్కడ రెక్కీ చేసుకున్నారు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి రెక్కీ చేసుకున్నారు. దాంతోపాటుగా మొత్తం 10 లక్షలకి ఈ మర్డర్ చేయాలన్నది వీళ్ళు అగ్రిమెంట్ చేసుకొని అందులో 2 లక్షలు అన్నది వాళ్ళకి ఆల్రెడీ పేమెంట్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత వీళ్ళకి వెపన్స్ అన్నది మనకి మొత్తం బయట నుంచి తీసుకొని వచ్చి మొత్తం 2 పిస్టల్స్, ఒక తపంచా అండ్ 45 రౌండ్స్ ఇవన్నీ వీళ్ళకు తీసుకొని వచ్చారు. బయట నుంచి తీసుకొని వచ్చి డిసెంబర్ 10 నుంచి రెక్కీ చేయడం అనేది ఇక్కడ జరుగుతోంది. సో మనకున్న ఇన్ఫర్మేషన్, స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు ఎప్పుడైతే అక్కడ వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ టైంలో వెళ్ళి మనం పట్టుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్లో మనకి మొత్తం సీజ్ 2 పిస్టల్స్ని, ఒక తపంచాని, తర్వాత అమ్యునేషన్ అంటే ఈ 45 రౌండ్స్ బుల్లెట్స్ని, తర్వాత 3 బైక్స్ని, ఒక కార్ని అండ్ 9 మొబైల్ ఫోన్స్ని అండ్ రిమైనింగ్ థింగ్స్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళు బైక్స్ కూడా ఏం చేశారంటే ఇక్కడ లోకల్గా ఒరిజినల్ బైక్స్ కాకుండా దొంగలించబడిన బైక్స్ ఏవైతే ఉంటాయో, ఒక బైక్ వచ్చి మహారాష్ట్ర పూణే నుంచి తీసుకొని వచ్చారు. దీనిపైన మనకి పూణే డిస్టిక్లో మహారాష్ట్రలో ఆల్రెడీ అక్కడ ఈ బైక్ దొంగతనం చేయబడిందని చెప్పి కేసు కూడా రిజిస్టర్ అయి ఉంది అక్కడ. దాంతోపాటుగా ఇక్కడ మనకి లోకల్గా కంచిలి లిమిట్స్లో ఒకటి రెంట్కి తీసుకున్నారు ఒక పర్సన్. ఇంకొక బైక్ వచ్చి, మూడో బైక్ వచ్చి కూడా దొంగలించబడిన బైక్, అది ఎవరిది ఏంటనేది మనం ఇంకా ఐడెంటిఫై చేయలేదు, అది కూడా చేయడం అన్నది జరుగుతుంది. సో వీళ్ళ మోటివ్ ఏంటంటే చంపడం ఒకటే కాదు, చంపిన తర్వాత దానికి సాక్ష్యాధారాలు అనేది ఉండకూడదు, ఎవరు దొరకకూడదన్న ఒక ప్లానింగ్తోనే వీళ్ళు చేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ ఒక శాంతి భద్రతల సమస్య జరుగుతుంది, బయట నుంచి వచ్చి ఎవరో దీన్ని ఇక్కడ ఏదో చేస్తున్నారన్న ఒక క్రియేట్ చేయడం కోసం చేసినట్లు మనకు కనిపిస్తుంది. సో దీని మొత్తానికి మనకి టీంకి సంబంధించి కాశీబుగ్గ డిఎస్పీ గారు, టెక్కలి డిఎస్పీ గారు, తర్వాత ఇక్కడున్న సిఐ మోహన్ కావచ్చు, నారాయణ కావచ్చు, అండ్ తిరుపతిరావు కాశీబుగ్గ రూరల్ సిఐ గారు, అలానే మన ఎస్ఐస్ అందరూ అండ్ ఎస్బీసీఐ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ రన్నా గారు, టీం మొత్తం దీనిపైన ఎఫర్ట్ పెట్టి ఇది జరిగింది. ఇందులో మనకి మేజర్ సక్సెస్ ఏంటంటే ఒక మనిషి ప్రాణాలు పోకుండా ముందుగానే కాపాడి వాళ్ళని పట్టుకోవడం అనేది మేజర్ సక్సెస్ ఇది. దీంతో పాటుగా మనం 7 మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఇందులో ఉన్నారో ఫర్దర్ ఇంట్రాగేషన్ చేస్తున్నాము. మనకి ఫర్దర్ సాక్ష్యాధారాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం మనం ప్రొసీడ్ అవ్వడం అనేది జరుగుతుంది. Thank
sir,
you. ఏంటంటే ఎక్కడ మనకు ప్రాబ్లం అవుతుందని చెప్పి వీళ్ళ ఆలోచనతోటి అతన్ని ఎలాగైనా చంపాలని ఒక ఆలోచన అయితే డెఫినెట్గా కనిపిస్తుంది.
తర్వాత ఇప్పుడు వీళ్ళు ఇంకా బ్యాక్గ్రౌండ్ ఉన్నాయా సార్? పైన కేసులు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు లోకల్ వాళ్ళ మీద కానీ బీహార్ గ్యాంగ్
వీళ్ళకి కేసెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 8 మంది పైన పాత కేసెస్ ఉన్నాయి వీళ్ళు అక్యూజ్డ్ల పైన కూడా.
బీహార్ గ్యాంగ్
బీహార్ గ్యాంగ్ సంబంధించి ఒక వ్యక్తి పైన ఒక కేసుని ఇప్పటివరకు ఐడెంటిఫై చేశాము. ఫర్దర్గా కూడా కేసెస్ ఏమన్నా ఉన్నాయని మనం చూస్తున్నాం. సో వీళ్ళు అక్కడ ఆల్రెడీ అక్కడ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ తోటి వీళ్ళ ఎక్కడైతే హోమ్ టౌన్ ఉందో అక్కడ మనం మాట్లాడడం జరిగింది. 1 or 2 డేస్లో ఆ డీటెయిల్స్ కూడా మనకు వస్తాయి.
ఇక్కడ మిగతా 8 మంది మీద కేసులు ఉన్నాయి సార్.
ఆ కేసెస్ ఉన్నాయి,
ఉన్నాయి ఉన్నాయి సార్.
అది కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం. ఒకరిపైన 3 కేసెస్ ఉన్నట్టుంది, మిగిలిన వాళ్ళపైన 1-2 కేసెస్ ఉన్నాయి, వీళ్ళపైన అక్యూజ్డ్ పైన ఉన్నాయి.
సార్, ఎవరైతే బాధితుడు నాగరాజ్ మీద కూడా రౌడీ షీట్ ఉంది, పోలీస్ కేసు కూడా ఉంది.
ఆ కేసెస్ వాళ్ళపైన కూడా ఉన్నాయి. అందులో కొన్ని ఆల్రెడీ ఫాల్స్ అని రెఫర్ చేసినట్లున్నారు. సో కొన్ని ట్రూ కేసెస్ కూడా ఛార్జ్ షీట్ కూడా వేసిన కేసులు కూడా కొన్ని ఉన్నాయి, వాళ్ళపైన కూడా కేసెస్ ఉన్నాయి.
రౌడీ షీట్ ఉందా సార్ నాగరాజ్ మీద?
ఉంది.
గురించి
సరే, వీళ్ళని ఎక్కడ సార్ అదుపులో తీసుకున్నారు?
అక్యూజ్డ్ల పైన ఒకరి
లేదు, అవ్వలేదు సార్. అడ్రస్ చేసుకోండి.
ఏం
చిన్న ప్రీవియస్ మర్డర్ కేసు.
వీళ్ళు కూడా అరెస్ట్ అవ్వలేదు.
లేదు సార్, అవ్వలేదు, అవ్వలేదు.
ఇతను ఇతను కూడా
ఆయన అవ్వలేదు. అవ్వలేదు, అలా ఎవరు అవ్వలేదు. ఇది ఒక్కడే అయిపోయింది.
ఇందులో ధర్మారావు అన్న అతని పైన ఒక కేసు ఉంది, 2018 కేసు ఒకటి ఉంది. 447, 427 IPC sections కింద ఉంది. మిగిలిన వాళ్ళ పైన కూడా కొన్ని ఉన్నాయి సార్, కేసెస్ ఉన్నాయి.
అంటే వీరిద్దరి మధ్య వైరం మీద ఏమైనా డైరెక్ట్ ఉన్నాయా సార్?
డైరెక్ట్గా వీళ్ళిద్దరి మధ్య వైరం పైన కేసెస్ మనకేం కాదు.
సార్, సుపారీ గ్యాంగ్స్ అంటే ప్రశాంతంగా ఉండే జిల్లా శ్రీకాకుళం అంటుంటారు. ఈ సుపారీ గ్యాంగ్స్ ఈ మధ్యకాలంలో హల్చల్ చేస్తున్నారు. అక్కడ శ్రీకూర్మంలో కూడా అతను వైసీపీ ఎక్స్ వైస్ ఎంపీపీని కూడా అతను మర్డర్ చేశారు. అక్కడ రాయలసీమ నుంచి ఎవరో గ్యాంగ్స్ వచ్చినట్టు ఇప్పుడు బీహార్ నుంచి వచ్చారు. ఏంటి సార్ పరిస్థితి? ఎలా నిఘా ఎటువంటి నిఘా పెడుతున్నారు?
వెరీ క్లియర్గా నిఘా ఎంత పటిష్టంగా ఉన్నదని మీరే చూస్తూ ఉన్నారు. సో దానికి రిజల్టే ఇది మనకి. సో ఖచ్చితంగా ఇలాంటిది ఏదన్నా కూడా మనం చట్టపరంగా వాళ్ళపైన డెఫినెట్గా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాము. దాంతోపాటు మనకి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఎస్బీ ద్వారా కావచ్చు, లోకల్ పోలీస్ ద్వారా కావచ్చు, ఇంటెలిజెన్స్ ద్వారా కావచ్చు, అండ్ మనకి పబ్లిక్ మీడియా అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనకు ముందుగానే ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇలా ప్రివెంట్ కూడా చేయగలుగుతున్నాం మనం అఫెన్సెస్ జరగకుండా. సో 100% దానిపైన మనం చాలా టఫ్గా వెళ్తాము. సో అందులో ఎటువంటిగా మనం ఉపేక్షించే పరిస్థితి అయితే లేదు.
వెపన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి సార్?
వీళ్ళు వెపన్స్ డెఫినెట్ ఎవరి దగ్గర కొన్నారనేది మనకి ఇంకా ఐడెంటిఫై కాలేదు. బట్ వీళ్ళకి డెలివరీ చేసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ విజయ్ అన్న ఒక పర్సన్ మనం ఐడెంటిఫై చేశాము. మనకు అతను దొరికిన తర్వాత వాళ్ళు బ్యాక్వర్డ్ లింక్ అనేది దొరుకుతుంది. బట్ మోస్ట్లీ ఇది కలకత్తా నుంచి కానీ బీహార్ నుంచి కానీ వచ్చి ఉండొచ్చు మనం ఒక సస్పిషన్ ఉంది. అది ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు, అది చేస్తాం. ఆ పర్సన్.
సార్, ఇంకో విషయం, ఏదైతే ఆ రోజు అర్ధరాత్రి వైసీపీ కార్యకర్తల్ని
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ